హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Panchami Colors. ఈ వీడియోలో ఇంటి ముందు ముగ్గు వేసే స్త్రీమూర్తులు తెలుసుకోవలసిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాము. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. మన ఇంటి గుమ్మం ముందు ముగ్గు లేనిదే ఇంటికి కలరాదు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సనాతన ధర్మంలో చెప్పిన కొన్ని విషయాలు పాటిస్తూ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేసే స్త్రీమూర్తులు తప్పక తెలుసుకోవలసిన కొన్ని విషయాలు. ఇంటి ముందు వేసే ఒక చిన్న ముగ్గు మీ కుటుంబ భవిష్యత్తును కూడా నిర్దేశిస్తుంది అంటారు మన పెద్దలు. గుమ్మం ముందు ముగ్గు ఉంటే ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇంటి ముందు అంటూ ఉన్నప్పుడు మాత్రమే ముగ్గు వేయరు. తెల్లవారుజామునే సూర్యుడు రాకముందు ఆడవాళ్ళు ముగ్గులు వేసేయాలి. ఇది వరకు సూర్యుడు రాకముందే మన పెద్దలు ఇంటి ముందు ముగ్గు వేసేవాళ్ళు. ఇంట్లోని మగవాళ్ళు పని మీద బయటికి వెళ్లే ముందే స్త్రీమూర్తులు ముగ్గు వేసేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ముగ్గు అనేది ఏ టైంలో పడితే ఆ టైంలో వేసేస్తున్నారు. అసలు ఈ రోజుల్లో ఇంటి ముందు ప్లేసు కూడా ఇదివరకు లాగా ఉండటం లేదు. ఆ ఉన్న కొద్ది ప్లేసులోనే ఉదయం సూర్యోదయం కాకముందే అనగా 5 గంటల నుండి 7 గంటల లోపే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు తప్పనిసరిగా కల్లాపు చల్లుకోవాలి. అయితే ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ పట్టణంలో ఉంటున్నారు కాబట్టి కల్లాపు చల్లుకోవటానికి వీలు కుదరదు. అలాంటి వారు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. బియ్యపిండితోనే ముగ్గులు వేయాలి. బియ్యపిండితో ముగ్గులు వేస్తే ఆ పిండి దగ్గరకు చీమలు వస్తాయి. ముగ్గు దగ్గరకు చీమలు వస్తే చాలా మంచిది. ఈ రోజుల్లో చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తున్నారు. కానీ అలా చెయ్యకూడదు. ఇక మనలో చాలామంది ఆడవాళ్ళు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తుంటారు. కానీ ఉదయము పూట ముగ్గులు వేస్తే చాలా మంచిది. అలాగే ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు, నక్షత్రం ఆకారం ఉన్న ముగ్గులను గుమ్మం ముందు ఎప్పుడూ వేయకూడదు. పాచిముఖంతో ఇంటి ముందు ముగ్గులు వేయరాదు. ముఖం కడుక్కొని ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసేటప్పుడు తుమ్మిన, ఆవలింతలు వచ్చిన వెంటనే చేతులు శుభ్రం చేసుకొని మళ్ళీ ముగ్గు వేయాలి. అలాగే ఈ రోజుల్లో చాలామంది ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గులు వేసేస్తున్నారు. కానీ ఇలా చెయ్యకూడదు. దీనిని ముగ్గుగా ఏ శాస్త్రము అంగీకరించదు. ప్రతినిత్యం గుమ్మం శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి.
అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో కూడా ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు కూడా గడపకు పసుపు రాస్తే మంచి మనసున్న వ్యక్తి భర్తగా వస్తాడు. అలాగే ముగ్గులు లక్ష్మీదేవి ఉంటుంది అంటారు కాబట్టి మహాలక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున ప్రత్యేకమైన ముగ్గులు వేయాలి. ప్రతి ఇంటి ముందు నిత్యము ముగ్గు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అంటారు పెద్దలు. ప్రత్యేకంగా శుక్రవారం నాడు అష్టదళపు ముగ్గును వేసుకుంటే చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం వేసే ముగ్గులో పసుపు కుంకుమలు చల్లితే చాలా మంచిది. తులసి మొక్క చాలా పవిత్రమైనది కాబట్టి తులసి చెట్టు దగ్గర కూడా మీకు ఉన్న స్థలాన్ని బట్టి ముగ్గు వేసుకోవచ్చు. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి తులసి మొక్క ఉన్నవారు ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. మురికిగా ఉన్న ప్రదేశంలో ముగ్గులు వేయకూడదు. మీ ఇంటి దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే మీకు కుదిరినప్పుడు మీ వీలును బట్టి దేవాలయానికి వెళ్ళి అక్కడ ముగ్గులు వేస్తే చాలా పుణ్యం కలుగుతుంది. ప్రతి శుక్రవారం నాడు ముగ్గులో లక్ష్మీదేవి పాదాలు వేసుకోండి, చాలా మంచిది. ఇక మన ఇంట్లో రథాలు చేసే సమయంలో కలసం పెట్టే ప్రదేశంలో ఒక చిన్న ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఇక పూర్వపు రోజుల్లో సాధువులు ఇల్లుళ్ళు తిరిగి భిక్షాటన చేసేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి భిక్షకు వెళ్ళేవారు కాదట. ముగ్గులేని ఇళ్లకు ఎందుకు వెళ్ళరంటే ఆ ఇంట్లో అశుభం జరిగిందని గుర్తు కాబట్టి. కాబట్టి ఎవరైనా మరణించినప్పుడు మాత్రమే ఆ ఇంటి ముందు ముగ్గులు వెయ్యరు. ఈ వీడియోలో అందించిన సమాచారం అంతా మా పెద్దల ద్వారా తెలుసుకొని మీకు అందించాము. వీడియోపై ఉన్న సందేహాన్ని తప్పక కామెంట్ చేయగలరు. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. శ్రీ మాత్రే నమః.